Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 27వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల పరిశోధకులు భారతదేశంలోని ఏ ప్రాంతంలో మాగ్నెటో ఫాసిల్స్ను గుర్తించారు? Correct answer Ladakh. భారతదేశంలోని లడఖ్లోని రాక్ వార్నిష్ పొరలలో మాగ్నెటోటాక్టిక్ బ్యాక్టీరియా ద్వారా ఉత్పత్తి చేయబడిన అయస్కాంత కణాల శిలాజ అవశేషాలు మాగ్నెటోఫాసిల్స్ను పరిశోధకులు కనుక్కున్నారు. ఈ ప్రోకారియోటిక్ జీవులు భూమి యొక్క అయస్కాంత క్షేత్రంతో సమానంగా ఉంటాయి మరియు మంచినీరు మరియు సముద్ర ఆవాసాలలో కనిపిస్తాయి. బ్యాక్టీరియా దిక్సూచిగా పనిచేసే చిన్న సంచులలో ఇనుము అధికంగా ఉండే కణాలను కలిగి ఉంటుంది. ఇది మాగ్నోటైట్ లేదా గ్రేగైట్ యొక్క చిన్న స్ఫటికలను ఏర్పరుస్తుంది. ఈ స్ఫటికలు నీటిలో ఆక్సిజన్ స్థాయిని మార్చడానికి నావిగేట్ చేయడం సహాయపడతాయి. ఈ సూక్ష్మజీవులు భూమి యొక్క తొలి నివాసులలో ఒకటిగా నమ్ముతారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన గ్రీనియం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ గ్రీన్ బాండ్ యొక్క జారీ చేసే వ్యక్తి పొదుపు అనుబంధ కూపన్ చెల్లింపులపై తెలుసుకుంటారు. ప్రధాన ఆర్థిక సలహాదారు భారతదేశ సావరిన్ గ్రీన్ బాండ్ ఆఫర్ల నుండి తక్కువ గ్రీనియంని గమనించి ప్రైవేట్ పెట్టుబడిదారులు స్థిరమైన పెట్టుబడులకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. గ్రీనియం లేదా గ్రీన్ ప్రీమియం గ్రీన్ బాండ్ల కోసం కూపన్ చెల్లింపులపై పొదుపు జారీ చేసేవారు పొందే లాభాలను సూచిస్తుంది. ఇవి స్థిరమైన అపీల్ కారణంగా సాంప్రదాయ బాండ్ల కంటే తక్కువ దిగుబడిని కలిగి ఉంటాయి. గ్రీన్ బాండ్లు పునరుత్పాదక శక్తి, ఎలక్ట్రిక్ బస్సులు మరియు ఇంధన సామర్థ్యం వంటి గ్రీన్ ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం చేస్తాయి. ఈ బాండ్లు స్థిరత్వ ప్రయోజనాల కోసం తక్కువ రాబడిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షిస్తాయి. భౌతిక మరియు ఆర్థిక నష్టాలను తగ్గించడం ఇది గ్రీన్ ప్రాజెక్టులను జారీ చేసేవారికి ఆర్థిక ఆకర్షణీయంగా చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే 14వ తూర్పు ఆసియా సమ్మిట్ విదేశాంగ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer Vientiane, Lao PDR. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ జూలై 26, 2024న లావో పీడిఆర్లోని వియంటియాన్లో భారతదేశంతో జరిగిన ఆసియన్ పోస్ట్ మినిస్ట్రియల్ కాన్ఫరెన్స్కు హాజరయ్యారు. 25 జూలై 27 వరకు అతని 3 రోజుల పర్యటనలో ఆసియన్ ఇండియా తూర్పు ఆసియా సమ్మిట్లో కూడా పాల్గొన్నారు మరియు ఏషియన్ ప్రాంతీయ ఫోరం సమావేశాలు ఏషియన్ చైర్మన్గా లావో పీడిఆర్ ఈ కార్యక్రమాలు నిర్వహించింది.
లావో పీడిఆర్ ఉప ప్రధానమంత్రి మరియు విదేశాంగ మంత్రి సలేంకేక్స్ కొమ్మసీత్ కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో 10 ఏషియన్ సభ్య దేశాలకు చెందిన విదేశాంగ మంత్రులు కనిపించారు మరియు రాబోయే 5 ఏళ్లలో ఏషియన్ భారత సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించే కట్టుబాట్లను పునరుద్ఘాటించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫైనాన్సింగ్ మిటిగేషన్ మరియు అడాప్టేషన్ ప్రాజెక్టుల కోసం గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుండి ఇటీవల ఏ సంస్థ 215.6 మీటర్ల నిధులు ఆమోదం పొందింది? మిలియన్స్, సారీ అండి, మిలియన్స్ నిధులు ఆమోదం పొందింది. Correct answer SIDBI, Small Industries Development Bank of India Green Climate Fund నుండి మిటిగేషన్ మరియు అడాప్టేషన్ ప్రాజెక్టులకు ఫైనాన్సింగ్ కోసం 215.6 మిలియన్లను అందుకుంది. GCF ప్రపంచంలోని అతిపెద్ద అంకితమైన వాతావరణ నిధి 2010లో COP16లో స్థాపించబడింది మరియు UNFCCC కింద పనిచేస్తుంది. ఇది సౌకర్యవంతమైన ఫైనాన్సింగ్ పరిష్కారాలను ఉపయోగించి అభివృద్ధి చెందుతున్న దేశాలలో పరివర్తనాత్మక వాతావరణ చర్యలకు మద్దతు ఇస్తుంది. 35.3 మిలియన్ టన్నుల గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించే లక్ష్యంతో తక్కువ ఉద్గార వాతావరణం తట్టుకునే సాంకేతికల కోసం MSMEలకు FMAP దాదాపు 10,000 రాయితీ రుణాలను అందిస్తుంది. ఇది అవానా సస్టైనబిలిటీ ఫండ్ ద్వారా SIDBI యొక్క రెండవ GCF ఆమోదిత ప్రాజెక్ట్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రానికి చెందిన మోయిదమ్స్ యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడింది? Correct answer Assam. అస్సాంలోని అహోం రాజవంశం యొక్క మోయిదంలో భారతదేశం యొక్క 43వ ప్రవేశ యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో అధికారికంగా పొందుపరచబడ్డాయి. జూలై 26, 2024న న్యూఢిల్లీలోని వరల్డ్ హెరిటేజ్ కమిటీ 46వ సెషన్లో ప్రకటించబడింది. ఇది ఈశాన్య భారతదేశం నుండి ఈ గౌరవాన్ని అందుకుంటున్న మొట్టమొదటి సాంస్కృతిక ఆస్తిగా మొయిదంలను చేసింది. నామినేషన్ జూలై 4, 2024 సమర్పించబడింది మరియు అస్సాం యొక్క ప్రత్యేక సాంస్కృతిక వారసత్వం యొక్క ప్రపంచ గుర్తింపును నొక్కి చెబుతుంది. మొయిడాములు అస్సాంలోని చరైడియోలో ఉన్న శ్మశాన దిబ్బలు. ఇవి అహోం రాజులు, రాణులు మరియు ప్రభువులు చివరి విశ్రాంతి ప్రదేశాలుగా పనిచేశాయి. మోయిదములు అనే పదం తాయి పదం నుండి వచ్చింది. దీనికి అర్థం సమాధి చేయడం మరియు చనిపోయిన వారి ఆత్మ. ఈ నిర్మాణాలు వాటి నిర్మాణ మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత పరంగా ఈజిప్ట్ పిరమిడ్లతో పోల్చదగినవి. ఇవి చతురస్రాకార మట్టి దెబ్బలపై ఇసుకలో మరియు మట్టి పొరలతో నిర్మించబడిన వంపు మార్గాలతో కూడిన గుహలు. గుట్టలు బహుకోణీయ గాలి గోడలతో బలోపేతం చేయబడతాయి మరియు పశ్చిమాన వంపు ముఖద్వారాన్ని కలిగి ఉంటాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన చారై డియో మైదానం ఏ రాష్ట్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్, సారీ అండి, ఈ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల యుఎన్ క్లైమేట్ ఫండ్ బోర్డుకు ఆతిథ్యం ఇవ్వడానికి ఏ దేశం ఎంపిక చేయబడింది? Correct answer Philippines. Loss and damage fund యొక్క బోర్డును హోస్ట్ చేయడానికి ఫిలిప్పీన్స్ ఎంపిక చేయబడింది. ఇది వాతావరణ మార్పుల వల్ల ప్రభావితమైన కమ్యూనిటీలకు సహాయం చేయడంలో ముఖ్యమైన దశ. గ్లోబల్ వార్మింగ్ వల్ల ప్రభావితమైన దేశాలకు ఆర్థిక మద్దతుపై దృష్టి సారించి యుఎన్ చర్చల సందర్భంగా ఈ నిర్ణయం వెల్లడించారు. ప్రపంచ బ్యాంక్ తాత్కాలికంగా 4 సంవత్సరాల పాటు విధిని పర్యవేక్షిస్తుంది. అయినప్పటికీ దాని ప్రభావం గురించి ఆందోళనలు ఉన్నాయి. ముఖ్యంగా యుఎస్ వంటి శక్తివంతమైన నిధులు సమకూర్చే దేశాల నుండి ఫిలిప్పీన్స్ ప్రకృతి వైపరీత్యాలకు గురయ్యే అవకాశం ఉన్నందున ప్రపంచ వాతావరణ విధాన చర్చలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న శ్రీజన్ పోర్టల్ ఏ మంత్రిత్వ శాఖ ద్వారా అభివృద్ధి చేయబడింది? కరెక్ట్ ఆన్సర్ రక్షణ మంత్రిత్వ శాఖ. Department of defence production, defence ministry 346 వస్తువులతో 5వ అనుకూల దేశీకరణ జాబితాని విడుదల చేసింది. నిర్దిష్ట సమయపాలన తర్వాత భారతీయ పరిశ్రమల నుండి ప్రత్యేకంగా సేకరించబడిన సృజన్ పోర్టల్లో అందుబాటులో ఉన్న ఈ జాబితా ప్రైవేట్ రంగ విదేశీకరణను ప్రోత్సహిస్తుంది. డిజైన్, అభివృద్ధి మరియు తయారీలో భారతీయ పరిశ్రమ ప్రమేయాన్ని ఆహ్వానిస్తుంది. డిపిఎస్యులు, ఓఎఫ్బీలు, ఎస్ఎస్క్యూలను దిగుమతి వస్తువులను పోర్టల్ ప్రదర్శిస్తుంది. రక్షణ మంత్రిత్వ శాఖ ఈ చొరవను పర్యవేక్షిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆనంద్ వివాహ చట్టం ఇటీవల వార్తల్లో కనిపించింది. భారతదేశంలోని ఏ కమ్యూనిటీ యొక్క వివాహ ఆచారాలను చట్టబద్ధమైన గుర్తింపును అందిస్తుంది? Correct answer Sikh. Sikh వివాహ ఆచారాలను గుర్తించి ఆనంద్ వివాహ చట్టం అమలుపై చర్చించేందుకు భారతీయ మైనారిటీల మిషన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. జార్ఖండ్, మహారాష్ట్ర మరియు మేఘాలయ వంటి రాష్ట్రాలు దీని అమలును నివేదించగా మరికొన్ని 2 నెలల్లో అమలు చేస్తామని హామీ ఇచ్చాయి. 1909లో ఉద్భవించి 2012లో సవరించబడిన ఈ చట్టం సిక్కు హిందూ వివాహ చట్టం వెలుపల వివాహం నమోదు చేసుకోవడానికి అనుమతిస్తుంది. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఆనంద్ వివాహ రిజిస్ట్రేషన్ కోసం నిబంధనలు రూపొందించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.